tirupati తొక్కిసలాట ఘటనలో గాయపడిన భక్తులకు టిటిడి అధికారులు వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు. గాయపడిన భక్తులందరినీ ప్రత్యేకంగా తిరుమలకు తీసుకొచ్చి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా స్వామివారి దర్శనం కల్పించారు. టిటిడి అధికారులు ప్రత్యేకంగా స్వామివారి దర్శనం కల్పించడం పట్ల భక్తులు ఆనందం వ్యక్తం చేశారు. గురువారం ఆసుపత్రిలో బాధితులను పరామర్శించిన సీఎం చంద్రబాబు శ్రీవారి దర్శనం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో గాయపడిన వారికి టిటిడి అధికారులు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గాయపడిన భక్తులు మాట్లాడుతూ తొక్కేసలాట ఘటనపై సీఎం చంద్రబాబు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో ఆ విధంగా చేశారని, ఏ ఆటంకాలు లేకుండా అధికారులు ఏర్పాట్లు చేశారని, శ్రీవారి దర్శన భాగ్యం కల్పించారని, దీనికి సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, జిల్లా కలెక్టర్ అధికారులకు వారు ధన్యవాదాలు తెలిపారు. తిరుమలలో ఇలా ఎప్పుడూ జరగలేదని, ఇప్పుడు జరిగిందని, శ్రీవారి కృపా కటాక్షాలతో బతికి బయటపడ్డామని, ఘటన జరిగిన దగ్గర నుంచి అధికారులు మమ్మలను జాగ్రత్తగా చూసుకున్నారని వారందరికీ ధన్యవాదాలని మహిళా భక్తులు అన్నారు.
ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది 8వ సారి సార్ మీరు రావడం. కానీ ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరూ బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, అదే డిప్యూటీ కలెక్టర్ గారికి, అందరికీ, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. నమో వెంకటేశాయ.
25 సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డామంటే స్వామి దయ ఉంది. మేము అసలు బయటకు పడతామని అనుకోలేదు. తండ్రి మా అందరం ఉండబట్టి ఇలా అయింది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నిటికి ఏట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఇలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ. అందరికీ ఇదే నమస్కారం.